belly fat వల్ల ప్రాథమికంగా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, belly fat సమస్య ముదిరిపోయినప్పుడు ఎలాంటి ఉపద్రవాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది, మరి ఆ belly fat తగ్గేందుకు మనకై మనం తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి చికిత్స గృహ వైద్య విధానాలు ఏంటి మొదలైన వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మరొక కొత్త ఫార్ములాని ఈ belly fat అనేటువంటి సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. దీనికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో దొరుకుతాయి. సంవత్సరం అంతా దొరుకుతాయి, చౌక ధరకు దొరుకుతాయి. కాబట్టి అత్యంత చౌకైనటువంటి ధరతోనే ఔషధాన్ని కూడా తయారు చేసుకోవచ్చు, సులభంగా తయారు చేసుకోవచ్చు, ఫలితం కూడా చాలా సులువుగా పొందవచ్చు. మరి ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మొట్టమొదటి పదార్థం ఒక్క నలభై రోజులకు సరిపడా ఔషధాన్ని ముందు తయారు చేసుకోండి. నలభై రోజుల తర్వాత మరలా తాజాగా తయారు చేసుకొని వాడుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి నలభై రోజులు ఔషధం వాడాలా, తర్వాత మళ్ళా తాజాగా తయారు చేసుకొని వాడుకుంటూ ఉండాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. మొట్టమొదటిది చూడండి, విడంగాలు. వీటినే వాయు విడంగాలు అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. చూసారు కదా, ఇవి తెచ్చుకొని బాగా శుభ్రం చేసేసి చూర్ణం చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. వాయు విడంగాల చూర్ణము ఇరవై ఐదు గ్రాములు. అలాగే రెండవ పదార్థం బాగా నిదానంగా రాసుకోండి, రత్నపురి గుగ్గిలం. రత్నపురి గుగ్గిలము ఇది కూడా ఒక మొక్క యొక్క నిర్యాసం అంటే బంక. దీన్ని కూడా తెచ్చుకొని చూర్ణం చేసేసి ఒక్క ఇరవై ఐదు గ్రాములు ఈ యొక్క గుగ్గిలం చూర్ణం కూడా తీసుకోవాలన్నమాట. అలాగే మూడవదిగా త్రిఫల చూర్ణం. మీకందరికీ తెలిసే ఉంటుంది. త్రిఫలాలంటే కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు. ఈ మూడు విడివిడిగా తెచ్చుకొని చూర్ణం చేసుకొని విడివిడిగా చూర్ణం చేసుకొని ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున కలుపుకోవచ్చు. లేదంటే ఈ రోజుల్లో మనకి ప్రామాణిక కంపెనీ వాళ్ళు కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని చాలా చక్కగా తయారు చేస్తున్నారు కాబట్టి త్రిఫల చూర్ణం కూడా తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. ఈ యొక్క మూడు కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని డెబ్బై ఐదు గ్రాములు తీసుకోండి. ఒక్కొక్కటైతే ఇరవై ఐదు గ్రాములు, మూడు కలిపినటువంటి త్రిఫలా చూర్ణాన్ని మనం కలిపేటైతే డెబ్బై ఐదు గ్రాములు త్రిఫల చూర్ణం కలుపుకోవాలన్నమాట. అలాగే నాలుగవదిగా త్రికటు, అంటే త్రికటు చూర్ణం. త్రి అంటే మూడు, కటు అంటే కారం, మూడు కార పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం. ఇది కూడా మీకు అందరికీ చాలామందికి తెలిసిన తెలిసినటువంటి ఔషధమే, ఆయుర్వేద ఔషధం. ఇందులో శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడు సమానంగా కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. మీరు ఈ మూడు సపరేట్గా ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున చూర్ణాలు కలుపుకోవచ్చు, లేదంటే త్రికటు చూర్ణం ఒక్క డెబ్బై ఐదు గ్రాములు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి డెబ్బై ఐదు గ్రాముల త్రికటు చూర్ణాన్ని కూడా కలుపుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? ఇరవై ఐదు గ్రాములు వాయువిడంగాల చూర్ణము, ఇరవై ఐదు గ్రాములు రత్నపురి గుగ్గిల చూర్ణము, డెబ్బై ఐదు గ్రాములు త్రిఫల చూర్ణము, డెబ్బై ఐదు గ్రాములు త్రికటు చూర్ణం. ఇక్కడ మొత్తం రెండు వందల గ్రాముల చూర్ణం తయారైపోయిందనమాట. ఈ పదార్థాలన్నింటినీ బాగా కలిపేసి పదార్థం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, లేదా పదిహేను నిమిషాల తర్వాత కూడా వాడుకోవచ్చు అనమాట. దీన్ని రోజు రెండుసార్లు ఈ విధంగా ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే ఉదయం ఆహారం తర్వాత, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత పదిహేను నిమిషాలు లేదా అరగంట తర్వాత ఈ విధంగా తాజా పల్చటి తీయటి మజ్జిగ రెండు వందల మిల్లీలీటర్లు తీసుకోవాలి. బాగా గమనించండి, చూడండి, దీని ప్రకారమే మనం ఔషధాన్ని తయారు చేసుకోవాలి. రెండు వందల మిల్లీలీటర్ల తాజాగా ఉండాలి మజ్జిగ, పల్చగా ఉండాలి, తీపిగా ఉండాలి. ఈ విధంగా రెండు వందల మిల్లీలీటర్ల మజ్జిగ తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని అర టీ స్పూను అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము యొక్క చూర్ణాన్ని ఆ మజ్జిగలో కలిపేసి సేవించాలి. ఈ విధంగా రోజు ఉదయం రెండున్నర గ్రాము చూర్ణాన్ని, రాత్రిపూట కూడా రెండున్నర గ్రాము చూర్ణాన్ని, అంటే రోజు ఒక ఐదు గ్రాముల చూర్ణాన్ని ఈ యొక్క ఔషధాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఈ యొక్క ఔషధము నలభై రోజులకు సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్ని నెలల పాటు మనకు అవసరాన్ని బట్టి వాడుకుంటుండడం వల్ల ఉన్నటువంటి సమస్య త్వరగా తగ్గిపోతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఈ సమస్య వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఈ యొక్క ఔషధము, ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలు అన్నీ మన దేహంలో ఉంటూ సదా మనల్ని కాపాడుతూ, మనల్ని రక్షిస్తూ, మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. మరి ఈ యొక్క సమస్య తగ్గేందుకు నేను గత కొన్ని వీడియోల్లో కూడా కొన్ని ఆసనాలు ఎలా ఎలాంటి ఆసనాలు ఉపయోగపడతాయి కూడా చెప్పడం జరిగింది. ఆ ఆసనాలు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ ఆసనాలు కూడా మనం ప్రాక్టీస్ చేయడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఆ ఆసనాలు ఏకపాద ఉత్తాన పాదాసనం, అదేవిధంగా నౌకాసనము, ఉత్తాన పాదాసనము. బాగా నిదానంగా రాసుకోండి. ఏకపాద ఉత్తాన పాదాసనము, ఉత్తాన పాదాసనము, నౌకాసనము. ఈ మూడు ఆసనాలు కూడా చాలా అద్భుతంగా ఈ belly fat సమస్య తగ్గేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. మరి వీలైతే ఈ మూడు ఆసనాలు ఉదయం సాయంత్రం రెండు పూటల అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, వీలైనటువంటి వాళ్ళు చేసుకోండి. లేకపోతే ఈ ఆసనాల్లో ఎవరికి ఎలా ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో ఈ ఆసనాలు ఉదయం సాయంత్రం వేసుకుంటే సరిపోతుంది. మరి ఈ ఆసనాలకు సంబంధించి ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయింది కాబట్టి గూగుల్ సెర్చ్లో మనం ఈ ఆసనాల గురించి మనం సెర్చ్ చేసినట్లయితే ఏ ఆసనము ఏ టైంలో ఎంతసేపు ఏ విధంగా ఎలా వేయాలని చెప్పేసి కూడా మనకు తెలుస్తుందన్నమాట. ఆ పద్ధతిలో మనం ఆసనాలు ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా సులువుగా ఈ యొక్క సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. చూశారు కదా, ఎటువంటి అద్భుతమైనటువంటి అనుభూతమైనటువంటి ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు పొందినటువంటి ఈ యొక్క ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాన్ని ఈ belly fat అనేటువంటి సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో.